హలో అండి, ఈరోజు పుల్ల పుల్లగా ఉండే మామిడికాయ పులిహోర. మామిడికాయ పులిహోర అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. ఇలా చేయండి చిన్న చిన్న చిట్కాలతో, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చూసారా ఎంత టెంప్టింగ్గా ఉందో. ఈ సీజన్లో మంచి మామిడికాయలు, పుల్లటి మామిడికాయ మాత్రం తెచ్చుకోండి, చక్కగా పుల్లగా ఉండాలి. అలాగే బియ్యాన్ని ఇలా కడిగి పెట్టేసుకుని 1:2 నీళ్ళు పోసుకోవాలి రైస్ కుక్కర్లో పెట్టుకోవడానికి, లేదా మీరు బయట పెట్టుకున్నా సరే. కొంచెం పసుపు, సరిపడా పసుపు ఉప్పు కొంచెం వేసేస్తే అండి మనకి ఈజీగా ఉంటుంది తర్వాత చేసుకోవటానికి. ఆయిల్ వేస్తే కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటుంది. అలా కలిపేసుకుని రైస్ కుక్కర్లో పెట్టేసేసుకుని అది కీప్లోకి వచ్చేస్తుంది, వామ్లోకి వచ్చేస్తుంది కదండి. అప్పుడు దాన్ని ఇలా అన్నాన్ని పక్కకు తీసేసి కొంచెం లోతుగా చేసి దానిలో ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని ఇలా వేసి మూత పెడితే అన్నం అంతా ఆ వాసన పట్టి చక్కగా ఉంటుంది అనమాట. పోపులో ఎలాగో వేస్తాం కానీ ఇలా పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉంచేసి అన్నం అంతా ఇలా తిరగబోసుకుని కొంచెం వెడల్పాంటి పాత్రలో వేసుకుంటే బాగా చల్లారుతుంది, కలుపుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. ఇలా పుల్లటి మామిడికాయ తెచ్చుకుంటే దాన్ని బట్టి మీ టేస్ట్ అంతా ఉంటుంది మామిడికాయ పులిహోర. ఇలా పెద్ద తురుముతో తురుముకోవాలి, క్యారెట్ తురుముతో. ఆయిల్ వేసుకొని వేరుశనగ గుళ్ళు మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. ఇలా వేరుశనగ గుళ్ళు ఏటికవి విడిగా వేపితే చాలా బాగుంటుందండి. ఒకదానికొకటి టైం తేడా ఉంటుంది. పప్పులకి వీటికి ఇవి వేరుగా వేపుకుంటే చక్కగా కరకరలాడుతా మాడిపోకుండా చక్కగా వస్తాయి. ఒక 5 నిమిషాలు పని ఎక్కువ అవుతుంది కానీ చాలా బాగుంటుంది, చూస్తానికి బాగుంటుంది, తినటానికి కూడా బాగుంటుంది అన్నమాట. అలాగే జీడిపప్పు మీకు కావాల్సినవన్నీ వేసుకుని అన్నీ కూడా ఇలా చక్కగా ఎర్రగా వేయించి తీసేసుకుని ఇప్పుడు అసలు పోపు అనమాట. పోపులో ఆవాలు కంపల్సరీ, ఆవాలు చిటపట్లాడాలండి, అప్పుడే పులిహోర బాగుంటుంది. లేకపోతే తినేటప్పుడు తగిలి అస్సలు బాగోదండి. పచ్చిమిరపకాయలు ఎక్కువే పడతాయి పులిహోరకి, మీకు తెలిసిందే కదా. కారాన్ని బట్టి వేసుకోండి. అల్లం తురుము కూడా కొంచెం ఎక్కువ వేయాలి. అన్నీ కూడా ఉండాలి, పచ్చిమిరపకాయలు అల్లం అన్నీ బాగుంటేనే పులిహోర మంచి టేస్ట్ వస్తుంది. ఏదో కలిపామన్న పేరు కాకుండా కలుపుకుంటే బాగుంటుంది శ్రద్ధగా. ఇలా ఎండుమిరపకాయలు, ఫుల్ ఎండుమిరపకాయలు మామూలుగా చూడటానికి బాగుంటాయని ఇలా సగం కట్ చేసినవి ఏమో మనకి కారం దిగుతుంది, నూనెలోకి కారం దిగి మనకి ఇదే కారం కదా, పుల్లగా ఉంటుంది కదా మామిడికాయ, అందుకని అలా అనమాట. కరివేపాకు మాత్రం ఫ్రెష్గా ఉండాలండి పులిహోరకి. ఈ కరివేపాకు వాసనే పులిహోరకి మెయిన్ అనమాట. ఇంగవ కంపల్సరీ వేస్తే బాగుంటుంది, అది మీకు ఇష్టం లేకపోతే తీసేయండి. ఇలా మొత్తం అంతా వేయించుకున్న తర్వాత ఈ మామిడి తురుమంతా వేసేసుకుని మొత్తం ఇలా వేయించేసుకోవాలి. చాలామంది ఈ మామిడికాయ తురుముని వేయించకుండా వేడి అన్నంలో వేసి కలిపేస్తారండి. అలాగంటే ఇలా కొంచెం సేపు వేయించితే సరిపోద్ది. ఉప్పు ఇందాక అన్నంలో వేసాము, మళ్ళీ వేసాము అనమాట. కొంచెం బెల్లం, ఈ బెల్లం వలన చాలా టేస్ట్ మారిపోద్దండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే దాన్ని స్కిప్ చేసేయండి.
బాగా ఎర్రగా అయిపోతే మామిడి తురుము ముద్దలాగా అయిపోద్ది. అలా కాకుండా జస్ట్ కొంచెం అలా మెత్తబడితే చాలు. ఇలా తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అన్నం చల్లారిపోయింది కదా, దానిలో ఇలా ముందు వేయించుకున్న పప్పులు, తర్వాత ఈ మామిడి తురుము, కొంచెం మామిడి తురుము గుజ్జుని పక్కన పెట్టుకుని చివరిలో కలుపుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే పుల్లగా ఉంటే మళ్ళీ అన్నం సరిపోదు మనకి. అలా పక్కన పెట్టేసుకోండి కొంచెం ఒక 2 స్పూన్లు, అది చూసి కలుపుకోవచ్చు. మామిడి తురుముతో పాటు కాకుండా విడిగా పప్పులు వేయించడం వల్ల కరకరలాడుతూ ఉంటే, మామిడి తురుముతో అయితే కనుక మెత్తబడిపోతాయండి. చక్కగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి.